హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా కష్టపడుతున్నామో చూడండి ఫ్రెండ్స్. పెరికి వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. రైతులకి ఏమైనా చాలా కష్టం ఫ్రెండ్స్. చూడండి ఎలా కష్టపడుతుందో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు Swathi.
Hi friends.
మాట్లాడు నువ్వు కూడా. పొద్దున వచ్చి పెరుగుతున్నాము, మధ్యాహ్నం నుంచి పెరగాలంటే ఎండ, అందువల్ల పొద్దున్న వచ్చి వంగినాము, పొద్దున్న చేసుకున్నాము. మధ్యాహ్నం ఈరోజు చాలా ఎండ కాసింది నిన్నైతే. ఈరోజు ఎండ ముందు ఇంటికి వెళ్దామని పొద్దున్న వచ్చాము పెరికేదానికి. ఎవరు లేరు చూడండి ఫ్రెండ్స్, మేము వచ్చాము ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, సర్దున్నాం ఫ్రెండ్స్ తాగేదానికి మధ్యాహ్నం. ఇంకా ఈ గుట్ట పెరిగినాము. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా నిన్న పెరిగింది. నిన్న పెరిగేసి కుప్పలు పెట్టేసి పోయినాము ఫ్రెండ్స్. రాత్రి వచ్చి ఈడ పనుకున్నాము. గోడ కూలోళ్ళు చేస్తా. చూడండి ఫ్రెండ్స్, వస్తా ఉంది కూలి మనిషి. చూడండి ఫ్రెండ్స్ ఎలా కష్టం మాకు. ఇదంతా పెరికేసి పెట్టేసి పోవాలి ఈరోజు.
బైక్లో వచ్చేసామవ్వా. వస్తా ఉన్నాడా అన్న? కాయలేకన్నా అడిగినావా? అంటే అన్నీ మేము వచ్చేసాం. వాళ్ళు రాలే ఇంకా?
ఇంట్లో ఉండే వస్తామా?